అంటే సినిమా కొంచెం స్లంప్లోకి వెళ్తున్నా కూడా demand for heroes and demand for directors ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది.
ఇప్పుడా మీకు ఏ డైరెక్టర్ కావాలి?
ఆ.
డేట్లు ఎవరన్నారు అది
అంటే అందరికీ పని దొరుకుతుంది కదా.
పని. ఇప్పుడు కోవిడ్ స్టార్ట్ అయినప్పుడు కోవిడ్ ద్వారా one year one and half year gap వచ్చింది. గ్యాప్ వచ్చినప్పుడు అందరు కథలు రాసుకున్నారు. సో అప్పుడు ఒకటి కొత్తది ఓపెన్ అయింది, ఓటీటీ. దానివల్ల ఒరిజినల్ తీద్దాము, ఆ వెబ్ సిరీస్లు తీద్దామని ఒక థియేటర్ అనేదే కాకుండా సినిమా అనేది కాకుండా స్ప్రెడ్ ఎక్స్పెండ్ అయినప్పుడు మొత్తం మార్కెట్ మారిపోయింది.
ఎక్స్పాండ్ అయింది.
దాని ఎఫెక్టే ఇప్పుడు కనిపిస్తుంది, అప్పుడు కనిపించలే. అప్పుడు సంకలు గుద్దుకున్నాం, వావ్ ఇది వచ్చింది, ఓటీటీ వచ్చేసింది, పది రూపాయలు పది కోట్లు ఉన్న రెమ్యునరేషన్లు యాభై కోట్లు అయిపోయినాయి, యాభై కోట్లు అది అరవై కోట్లు అయింది, అరవై కోట్లు అది వంద కోట్లు అయింది.
రైట్.
కానీ రెవెన్యూ ఏది? వంద కోట్లు రెమ్యునరేషన్కి వెళ్ళామంటే మనకు రెవెన్యూ కూడా అలాగే పెరగాలి కదా.
థియేటర్కి రెవెన్యూ లేదు కదా మరి.
కొలాప్స్ అయింది. ఇక్కడి నుంచి రావాల్సిన డబ్బు కొలాప్స్ అయిపోయిందిగా.
అవును,
ఇవాళ ఎందుకు రేపు థియేటర్లో సినిమా ఆడకుంటే సినిమా ఆడినట్టు కాదు, అది అందరికీ తెలుసు. మీరు ఎక్కడ ఎంజాయ్ చేస్తారు?
థియేటర్లోనే.
థియేటర్.
ఒకవేళ థియేటర్లో ఆడకపోతే in the future producers will become executive producers for O T Ts.
అన్నీ ఇంకా మొత్తం మారిపోతుంది. ఎగ్జిక్యూటివ్ కాదు, బ్రోకర్లు అవుతారు. మీరు చాలా క్లాస్గా చెప్తున్నారు. బ్రోకర్స్ కరెక్ట్గా మార్చుకోకుండా ప్రొడ్యూసర్స్ ఫ్యూచర్లో అందరికీ బ్రోకర్ పని చేయాలి.